అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు తిరుపతిలో కొలువైన తిరుచానూరు పద్మావతి అమ్మవారు ఎలా ఉద్భవించారు అనే ఒక ఆధ్యాత్మిక కథని మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. అమ్మవారికి నమస్కారం చేసుకొని ఈరోజు అంతా ఆ సిరుల తల్లి మీకు ఆశీర్వాదం కలగాలని వినండి. తిరుచానూరు అనగా శ్రీకాంత, సిరులు తల్లి అయిన సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి అని అర్థం. ఆ జగన్మాత కొలువై ఉన్న ఊరే తిరుచానూరు. అదే తిరుచానూరుగా మారిందని ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు చెబుతూ ఉన్నారు. శ్రీ శుకమహర్షి ఆశ్రమ ప్రాంతం, అందువల్లే ఈ ప్రదేశం శ్రీ శుకునిగా ఊరు పేరుగా పిలువబడుతుంది. అదే కాలక్రమేణా శ్రీ సుకనూరు అని, తిరుచాకనూరు అని, తిరుచానూరు అని పిలువబడింది. మరికొందరు వాదన ఏంటి అంటే, ఏది ఏమైనా ఈ దివ్యదేశంలో శ్రీ శుకమహర్షి వంటి మహర్షులెందరో తపస్సు చేశారని, ఆ పక్కనే సుహమహర్షి శుకమహర్షి తాత అయిన పరాశరుని తపోభూమి యోగి మల్లవరం కూడా ఉంది అని చెబుతూ ఉంటారు. ఇక అలవేలు మంగమ్మ ఆవిర్భావం ఎలా జరిగిందో కథను విందాం. ఇక్కడ పద్మస సరోవరం తీరాన సాక్షాత్తు వైకుంఠనాథుడైన శ్రీ వెంకటేశ్వరుడు శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కోసం తీవ్రమైన తపస్సు చేశాడని, తత్ఫలితంగా సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి పద్మ సరోవరంలో సహస్రదళాలు కలిగిన పద్మంలో అలివేలు మంగమ్మగా పద్మావతిగా ఆరంభించింద అవ ఆవిర్భవించిందని పురాణ కథలు చెబుతున్నాయి. ఇలా ఎన్నెన్నో అద్భుతమైన కథలు విన్నప్పుడు, ఆ స్థలాలను చూసినప్పుడు, కొన్ని వాదనలు నిజమని నమ్మినప్పుడు మనకు ఎంతో ఆనందం కూడా కలుగుతుంది. భృగు మహర్షి పరీక్ష వల్ల శ్రీ వైకుంఠం నుంచి అలిగి భువికి దిగివచ్చిన కొల్హాపూరు క్షేత్రం మహారాష్ట్రలో కొలువై ఉన్న సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని శ్రీ వెంకటేశ్వర స్వామివారు తపస్సు చేసి ప్రార్థించినాడు. ఆ స్వామివారి కోరిక మేరకు ఇక్కడ స్వర్ణముఖి నది తీరంలో శుకమహర్షి ఆశ్రమ ప్రాంతాన పద్మ సరోవరంలో అలివేలు మంగమ్మగా ఆవిర్భవించింది ఆ తల్లి. అలివేలు మంగమ్మ అనగా పద్మం పైన ప్రకాశించే దివ్య వనిత అని అర్థం. అంటే శ్రీకాంత అనే అర్థం కూడా వస్తుంది. అందువల్లే పద్మావతి అనే మరో పేరు కూడా ఈ తల్లికి సార్థకమైంది. అలివేలు మంగమ్మగా అవతరించిన ఆ మహాలక్ష్మిని శ్రీ వెంకటేశ్వరుడు తన వక్షస్థలం పైన ఊహలక్ష్మిగా నిలుపుకొని వెంకటాచల క్షేత్రానికి తిరిగి వెళ్ళాడు. అలవేలు మంగమ్మ కొలువై ఆరాధింపబడుతున్నందువల్ల తిరుచానూరు శ్రీక్షేత్రంగా, అలమేలు మంగపట్టణంగా కూడా ప్రసిద్ధికెక్కిందని చెప్తున్నారు. ఇంచుమించుగా ఇదే సమయంలో నారాయణవనం చక్రవర్తి అయిన ఆకాశరాజు కూతురు పద్మావతి దేవిని వెంకటేశ్వరుడు వివాహం చేసుకున్నట్లు, ఆ వివాహానికి సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి వేంచేసినట్లు కూడా స్పష్టంగా తెలుస్తుంది.
ఆకాశరాజు పుత్రిక పద్మావతి ఎవరు అన్న సందేహానికి త్రేతాయుగం నాటి రామాయణ గాథను స్మరిస్తే సరిపోతుంది. త్రేతాయుగంలో అరణ్యవాస సమయంలో సీతాలక్ష్మికి బదులుగా లంకలో వేదవతి అంటే వేదలక్ష్మి రావణుని చెరలో ఉండింది. రావణ రావణ వధాంతరం సీతాదేవి తనకు బదులుగా లంకలో అవస్థలు పడిన వేదవతిని వివాహమాడవలసిందిగా శ్రీరాముణ్ణి ప్రార్థించింది. అప్పుడు శ్రీరాముడు ఏకపత్నీవ్రతుడు అయినందున ప్రస్తుతం అది సాధ్యం కాదని, కలియుగంలో వేదవతి ఆకాశరాజు గారాలిపట్టి అయిన పద్మావతి దేవిని అయోనిజమై జన్మిస్తుందని, అదే సమయంలో తాను వెంకటేశ్వరుడిగా అవతరించి ఆమెను వివాహమాడగలుగుతానని వరమిచ్చాడు. అలాగే ఆచరించాడు కూడా. నేను వైకుంఠానైనా విడిచి ఉంటాను కానీ నా భక్తులు మాత్రం ఒక్క క్షణం కూడా విడిచి ఉండలేనన్న దృఢ సంకల్పంతో వైకుంఠం నుంచి దిగివచ్చిన భూలోక వైకుంఠమైన వెంకటాచలంలో స్వామివారు శ్రీ వెంకటేశ్వరుడుగా కొలువై ఉన్నాడు. కానీ అప్పటి నుంచి ఆ స్వామివారు స్థిరంగా ఉండలేక పైన పేర్కొన్న అనేక సందర్భాలలో శ్రీ మహాలక్ష్మి చేత ఆకర్షితుడై శ్రీ వెంకటేశ్వరుడు ఆర్తిగా లక్ష్మి వెంటబడినాడు. భూమహాలక్ష్మి అంటే భూదేవి కోసం విచిత్రమైన వరాహ అవతారాన్ని ధరించాడు. ఆకాశరాజు పుత్రిక పద్మావతిగా అవతరించిన వేదలక్ష్మి కోసం పరంధాముడు పరిపరి విధాలుగా పరితపించాడు. ఆమెను మోహించి వివాహం చేసుకున్నాడు. వెంకటాచలపతి కొల్హాపూర్లో మహాలక్ష్మి అనుగ్రహం కోసం ఆరాటపడి పది ఏండ్ల పాటు పడరాని పాట్లు పడుతూ తపస్సు చేశాడు. వృధా ప్రయాస మాత్రమే మిగిలింది. అయినా ఏమాత్రం పట్టువీడని స్వామివారు ఆకాశవాణి ఆదేశం మేరకు పద్మ సరోవర తీరాన ఆ మహాలక్ష్మి కరుణ కోసం కన్నులు కాయలు కాసేటట్టు నిరీక్షిస్తూ పన్నెండేళ్ల పాటు తీవ్రమైన తపస్సు చేశాడు. చివరకు అమ్మవారు కరుణించి పద్మ సరోవరంలో బంగారు పద్మంలో అలివేలు మంగగా ఆవిర్భవించగా ఆ స్వామి ఆమెను వ్యూహలక్ష్మిగా తన గుండెల మీద పదిలపరుచుకున్నారు. ఆనాటి నుండి వెంకటేశ్వరుడు శ్రీనివాసుడు అనే నామం సార్థకమైంది. ఇలా జగదేకమాత అయిన అలవేలు మంగమ్మ అనుగ్రహం కోసం సాక్షాత్తు శ్రీమన్నారాయుడే అడుగడుగునా ఆర్తులు చేస్తూ అనేక విధాలుగా పరితపించాడని మనకు పురాణాలకు చెబుతూ ఉన్నాయి. పంచగంగా నదీ తీరాన శ్రీ లక్ష్మీదేవి కొలువైన క్షేత్రం కొల్హాపూరు. పూర్వం దీన్ని కరవీపురం అనేవారు. ఇక్కడ అమ్మవారిని కరవీరవాసినిగా, అంబాంబాయిగా పిలుస్తూ ఉంటారు. కాశీ అంతట ప్రాచీన క్షేత్రం ఆరు వేల ఏళ్ల నాటిదిగా కొల్హాపూర్ భక్తులు పరిగణిస్తున్నారు. కాశీని విడిచిపెట్టి మహావిష్ణువు ఉండడని, అదేవిధంగా మహాలక్ష్మి స్థిర నివాసం కొల్హాపూర్ అని ప్రతీతి.
ఈ క్షేత్ర ప్రస్తావన దేవి భాగవతంలో, స్కందపురాణంలో కూడా మనకు చూ తెలుపబడింది. అష్టాదశ శక్తిపీఠాల్లో ఏడవదిగాను కొల్హాపూర్కు విశిష్టత ఉంది. సతీదేవి దేహంతో శివుడు తాండవం చేస్తున్నప్పుడు ఆమె నేత్రాలు ఈ ప్రదేశంలో పడ్డాయని, సర్వేంద్రియాలలో నయనాలలో ఎంతటి ప్రాధాన్యం ఉందో శక్తిపీఠాలలో కొల్హాపూర్కు అంతటి ప్రత్యేకత ఉందని పెద్దలు చెబుతూ ఉంటారు. పురాణ గాథల ప్రకారం వైకుంఠానికి వెళ్ళిన తన రాకను మహావిష్ణువు గమనించలేదని భృగు మహర్షి ఆగ్రహించి విష్ణుమూర్తి వక్షస్థలం మీద కాలితో తంతాడు. తాను కొలువై ఉన్న చోటు తన్నిన భృగు మహర్షిని విష్ణువు ఆదరించడం భరించలేక మహాలక్ష్మి వైకుంఠాన్ని విడిచి భూలోకానికి వచ్చి తపోదీక్ష చేపట్టింది. ఆమె తపస్సు చేసిన ప్రదేశమే కొల్హాపూర్ అని పురాణాలు చెబుతున్నాయి. జగత్ప్రళయం సంభవించినప్పుడు శివుడు తన త్రిశూలం కొన మీద కాశీక్షేత్రాన్ని పైకెత్తి రక్షించాడని, అదేవిధంగా లక్ష్మీదేవి తన చేతులతో కొల్హాపూర్ క్షేత్రాన్ని పైకెత్తి కాపాడిందని, అందుకే దీనికి కరవీపురం అనే పేరు వచ్చిందని మరో కథ కూడా చెప్పబడుతుంది. ఈ అమ్మవారిని కరవీ లక్ష్మి మహాలక్ష్మి అని వ్యవహరిస్తారు. కొల్హాపూర్ ఆలయంలో సింహవాహినిగా నాలుగు చేతులతో గదా, పాత్ర, ఫలం, డాలు ధ ధరించిన మహాలక్ష్మి దర్శలకు భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. ఈ ఆలయానికి అనుబంధంగా తుల్జా భవానీ, శివుడు, వినాయకుడు, కాలభైరవుడు, శ్రీ వెంకటేశ్వర స్వామి నవగ్రహాలు తదితర ఉపాలయాలు ఉన్నాయి. మహాకాళి, మహాసరస్వతులు కూడా ఈ ఆలయ గోపురాల వద్ద దర్శించుకోవచ్చు. దత్తాత్రేయ స్వామి ప్రతిరోజు మధ్యాహ్నం ఈ ఆలయానికి వచ్చి భిక్ష స్వీకరించేవాడట. ఆయనకు కూడా ఒక ఉపాలయం ఇక్కడ ఉంది. ఏడాదికి రెండు మూడు సార్లు పాటు అమ్మవారికి విగ్రహం మీద సూర్యకిరణాలు పడటం ఇక్కడ మరో విశేషం. తొలి రోజు పాదాలపైన, రెండవ రోజు మధ్య భాగంలో, మూడవ రోజు ముఖం పైన ఈ కిరణాలు ప్రసరిస్తాయి. శ్రీ శంకరాచార్యులు వారు ఈ ఆలయాన్ని దర్శించి శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించినట్లు ఆలయ చరిత్ర చెబుతోంది. ఐదు సమున్నతమైన గోపురాలున్న ఈ ఆలయానికి ఆరు వందల ముప్పై నాలుగు క్రీస్తు శకం నిర్మించినట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఈ ఆలయంలో శుక్రవారాల్లో, పౌర్ణమి తిథుల్లో విశేష పూజలు జరుగుతాయి. దేవీ నవరాత్రులను వైభవంగా నిర్వహిస్తారు కొల్హాపూర్లో. విన్నారు కదండి, అమ్మవారి కథలు విన్నవారికి ఈరోజు సిరి సంపదలతో పాటు అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. jai srikrishna.